యా, అంటే అనదర్ రీజన్ కూడా చూసుకుంటే సో అమెరికా చైనా మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలోనే బంగారం ధరలు తగ్గాయని కూడా బులియన్ వర్గాలు అంటున్నాయి. సో మరి ఇందులో ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
అది కొంచెమే అండి. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా అమెరికా చైనా మధ్యలో ఇంకా ప్రాపర్గా ఏదైతే టారిఫ్ వార్ నడుస్తూ ఉందో అది ఇంకా క్లోజ్ అవ్వలేదు. అదైతే మాత్రం ఇంకా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇండియాకి అమెరికాకి మధ్యలో ఉన్న టారిఫ్, మన టారిఫ్ మీద ఏదైతే అగ్రిమెంట్ నడుస్తూ ఉందో అది తొందరలో అనౌన్స్ చేస్తాము అని నిన్న ట్రంప్ అనౌన్స్ చేశాడు. బట్ దానికన్నా కూడా అమెరికా చైనా మధ్యలో ఇంకా క్లోజ్ అయితే అవ్వలేదు. బట్ ఆ ఉద్రిక్తత అయితే పెరగట్లేదు, ఉద్రిక్తత. సో అది తగ్గితే మాత్రం ఇంకొంచెం, ఆ ఉద్రిక్తత తగ్గితే మాత్రం ఇంకొంచెం బంగారం కరెక్షన్ అయినా కానీ మనం సర్ప్రైజ్ అవ్వలేము. కాకపోతే ఇవన్నీ జరుగుతున్నా బంగారం మేజర్గా కరెక్షన్ కాదు. ఎందుకంటే సెంట్రల్ బ్యాంక్స్ మాత్రం కొంటా పోతానే ఉన్నాయి, ప్రతిరోజు డెలివరీ తీసుకుంటున్నాయి, వాళ్ళ వాల్టులు నింపుతా ఉన్నాయి సేఫ్టీ కోసం, డాలర్ని అమ్మేసి అవి చేస్తూ ఉన్నాయి. సో అవి సెంట్రల్ బ్యాంకులు తగ్గించేంత వరకు ఈ బంగారం ప్రాబ్లం అంటే ప్రైస్ మాత్రం ఇదే లెవెల్లో మెయింటైన్ అవుతుంది.
సో అంటే ఇప్పుడు ఇది గోల్డెన్ ఛాన్స్ అనుకోవచ్చా గోల్డ్ లవర్స్కి గోల్డ్ కొనడం అనేది?
ఇది పక్కా అండి. అంటే ఒక మళ్ళీ యాడ్ చేసుకోవడానికి మాత్రం ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఒకటి ఎప్పుడైనా మనం చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఏదైనా సరే ఒకేసారి ఎక్కువగా కొనకూడదు. మీకు అవసరం ఉందనుకోండి కొంచెం కొంచెం ప్రతిసారి ప్రతి ప్రైస్ లెవెల్లో కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పోతే ఏంటంటే యావరేజ్ చేసుకుంటాం. బంగారం పరిస్థితి కూడా అదే పరిస్థితి అన్నమాట. ఇప్పుడున్న పరిస్థితి ఒకేసారి మీకు ఒక 10 ఒక 100 గ్రాముల బంగారం అవసరం ఉంటే ఒకే రోజు పెట్టకుండా ఇప్పుడు కొంచెం 20% ఇట్లా పడిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం పెడతా పోతా ఉంటే ఏంటంటే ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైంలో యావరేజ్ అవుతుంది. సడన్ గా ఇప్పుడు మొత్తం 10 తులాలు ఇవాళ కొనేసి రేపు ఇంకా ఈ ఫాల్ అనేది ఇక్కడ ఆగకుండా ఇంకొక 5% 10% పడిపోతే ఎంత స్ట్రాంగ్ లాంగ్ టర్మ్ కోసం మనం ఇన్వెస్ట్ చేసినా మనం కొన్న బంగారం ఒక రోజులో 2 రోజుల్లో వాల్యూ పడిపోతే ఎవరు తట్టుకోలేరు. అందుకోసమే చిన్నగా స్మాల్ అమౌంట్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవడం. ఇప్పుడు మీరు 10 తులాలు కొనేది ఉంటే ఇప్పుడు ఒక 2 3 అంటే 25-30% ఇప్పుడు ఇన్వెస్ట్ చేయండి. మళ్ళీ కొన్ని రోజులు వెయిట్ చేసి ఇంకొంచెం కరెక్షన్ అయింది అనుకోండి, ఇంకొంచెం వెయిట్ చేయండి. సో క్రమానుగత పద్ధతిలో మనం బంగారంలో అనేది పెట్టుబడి పెడితే, దశల వారీగా పెడితే అనేది ఇబ్బంది ఉండదు. ఒకేసారి ఎక్కువగా మాత్రం కొనవద్దండి ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలని నానుడి మాదిరిగా, సో తగ్గినప్పుడు బంగారం కొనుక్కోవడం మంచిదంటారు. యా, ఓకే.
తప్పకుండా అండి, తప్పకుండా. ఎస్పెషల్లీ ఈ కేసులో
అంటే ఇప్పుడు ఓకే చెప్పండి.
ఏంటంటే జనరల్గా కూడా మనము ఇప్పుడు ఏంటంటే ఎవరైతే బంగారం అవసరం కోసం తీసుకున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే టెంపరీగా ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా మంది తీసుకున్నారనమాట బంగారం కానీ ఇటు వెండి కూడా రెండు కూడా పెరుగుతున్నాయి కాబట్టి, ఎందుకంటే రోజు రోజుకి ఇంత ఇంత ఒక్క నెలలో ఇంత పెరగడం అనేది అన్యూజువల్ మనం చూసుకుంటే.
సంవత్సరంలో 50%, నెలలో 8.5%, సిల్వర్ కూడా ఒక్క నెలలో 10%, సంవత్సరంలో 44% పెరగడం అనేది ఇవన్నీ అన్యూజువల్. సడన్ గా ఏమైందంటే దీనివల్ల చాలా మంది ఇంట్రెస్ట్ లేకపోయినా డబ్బులు ఉన్నాయి కాబట్టి జస్ట్ దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ రోజులు వెయిట్ చేయరు. అలాంటి వాళ్ళు తప్పకుండా లాభాలకి ఎగ్జిట్ అయిపోదామని చూస్తూ ఉంటారు. సో వాళ్ళ వల్ల ఈ కరెక్షనే తప్ప అదర్వైజ్ ఫండమెంటల్ గా గోల్డ్ కి పెద్ద చేంజెస్ ఏం జరగలేదు. సో గోల్డ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో పెరుగుతుంది తప్ప తగ్గేది ఏం లేదు. ఎస్పెషలీ గోల్డ్ సప్లై అనేది సడన్ గా పెరగడం అవ్వట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది ఇన్వెస్టర్స్ ఏంటంటే వాళ్ళ పెట్టుబడి మొత్తం ఏదైతే పోర్ట్ఫోలియోలో 10 నుంచి 15% వరకు ఆల్రెడీ బంగారాన్ని పెట్టుబడిగా పెడతా ఉన్నారు వాళ్ళు. అందులో ఒక 25-30% ఎఫ్డీలు కానీ బాండ్స్లో కానీ, చాలా మంది 30-40% ఈక్విటీస్లో పెట్టుకుంటారు. ఒక 5 to 10% even digital currencies ఏవైతే ఉన్నాయో వాటిలో పెడతా ఉన్నారు. సో అలాంటప్పుడు గోల్డ్ గోయింగ్ ఫార్వర్డ్ అనేది ఒక పెట్టుబడికి ఒక మంచి సాధనంగా చాలా మంది చేయబోతున్నారు. సో అందుకోసం ఎటువంటి కొంచెం కరెక్షన్ అయినా సరే ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు ఇంకా వాళ్ళ పోర్ట్ఫోలియోలో గోల్డ్ యాడ్ చేసుకోవడానికి. అండ్ అదే కాకుండా గోల్డ్లు చాలా మంది ఎస్ఐపి స్టార్ట్ చేశారు. లైక్ ఈక్విటీస్లో ప్రతి నెల మనం అంటాము ఎస్ఐపి ద్వారా ఇండియన్ మార్కెట్లోకి 30,000 కోట్లు ఏవైతే వస్తున్నాయో అందులో కొంచెం అమౌంట్ గోల్డ్ కూడా వస్తుంది. సో గోల్డ్ డిమాండ్ అయితే తగ్గేదేం లేదు, ఫిజికల్ గోల్డ్ కానివ్వండి, అటు ఈటీఎఫ్ ద్వారా కానివ్వండి. సో అందుకోసం ఉన్నప్పుడల్లా కొంచెం దశల వారీగా పెట్టుబడి పెడతానే పోవాలి, అంతే తప్ప మరి అదే సిల్వర్కి మాత్రం there is a probability పడిపోయే అవకాశం ఉంది. అది వొలటిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు కూడా టాప్ $50 ఇంతకుముందు కూడా దాటింది. ఇప్పుడు ఈసారి 53, 54కి వెళ్ళింది. 53 నుంచి 18, 5, 7 డాలర్లు పడిపోయిన సందర్భాలు హిస్టరీలో సిల్వర్కు ఉంది. బట్ గోల్డ్కి అలాంటి సందర్భాలు లేవు. సో గోల్డ్ లాంగ్ టర్మ్ ఇప్పుడున్న వాల్యూ కన్నా ముందుకే వెళ్ళొచ్చు, కానీ వెనకాలకైతే పెద్దగా రాదు. సో అండ్ ఎందుకంటే ఇన్ని రకాల మ్యాక్రో పరిస్థితుల వల్ల ఇప్పుడైతే గోల్డ్కి అంత భయపడాల్సిన అవసరం లేదు ఈ చిన్న కరెక్షన్తో.
యా, అంటే ఇప్పుడు గోల్డ్ తగ్గుదల అనేది ఆ గోల్డ్ వ్యాపారస్తులపై ఏమైనా ప్రభావం ఉండే అవకాశం ఉందంటారా?
తప్పకుండా. అంటే గోల్డ్ పడిపోయినప్పుడు కంపల్సరీ ఎవరైతే వెయిట్ చేస్తా ఉన్నారో గోల్డ్ వ్యాపారస్తులకి ఒక రకంగా వాళ్ళ సేల్స్ పెరగడానికి అవకాశం ఉంది. మనం చూసుకుంటే ఈ సంవత్సరం దో సేల్స్ మనం ఇప్పుడు మీరు బంగారం దుకాణాల్లో చూస్తే ఆభరణాలు చాలా తక్కువ మంది సేల్స్ తగ్గాయి. ఎందుకంటే ఇంత రేట్లో ఆభరణాలు కొనడం అనేది చాలా మంది భయపడి వెనకాలకి వెళ్ళిపోయారు. దాని బదులు ఓన్లీ ఫిజికల్ గోల్డ్ కొనుక్కున్నారు, అటు బిస్కెట్ల రూపంలోనో అటు కాయిన్స్ రూపంలో కొనుక్కున్నారు. కానీ ఎవరు కూడా ఆభరణాలు తగ్గిపోయి ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు మనం నిన్న మొన్న ఏవైతే కొన్ని కంపెనీస్ క్వార్టర్ 2 రిజల్ట్స్ ఇచ్చాయో, gold companies, silver jeweller companies ఏవైతే ఉన్నాయో వాటి సేల్స్ కూడా సేల్స్ వాల్యూమ్ తగ్గింది. Because price పెరిగింది కాబట్టి అమౌంట్ బిజినెస్ కనబడతా ఉంది. సో వాళ్ళకి ఇట్లా పడినప్పుడు ఏంటంటే వాళ్ళకు కొంచెం డిమాండ్ పెరుగుతుంది, ఏది ఆభరణాల రూపంలో డిమాండ్ పెరుగుతుంది. ఒక రకంగా జ్యువెలర్స్ కి మంచిదే ఇది అండి. మంచి అంటే ఇట్లా తగ్గితే కొంచెం every correction is a good opportunity వాళ్ళకు.
యా, అంటే మొత్తానికి మరి పసిడి ప్రియులకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు ఇప్పుడున్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా?
మీరు కొత్త ఒకటండి, పసిడి ప్రియులు ఎవరైనా సరే కూడా మీకు లాంగ్ టర్మ్ కోసం అయితే మాత్రమే రండి, కానీ స్పెక్యులేషన్ కోసం బంగారంలో ఎంటర్ కావద్దు, ఆర్ ఈవెన్ సిల్వర్లో కూడా ఎంటర్ కావద్దు. ఏమవుతుందంటే స్పెక్యులేషన్కి ఎంటర్ అయ్యి ఏవైనా చిన్న కరెక్షన్స్ వచ్చినా చాలా ఇబ్బందులు పడి టక్కున అమ్మేసుకొని లాభ నష్టాలకు వెళ్ళిపోయి మళ్ళీ ఇటువైపు రాకుండా ఉంటారు. సో మీకు స్పెక్యులేషన్ కోసం మాత్రం అస్సలు ఈ యాసెట్స్లో ఎంటర్ కాకండి. కొంచెం మీడియం టు లాంగ్ టర్మ్ ఉంటాను అంటే, నేను వెయిట్ చేస్తానంటే తప్ప బంగారాన్ని ఫిజికల్గా కానివ్వండి, అటు పేపర్ గోల్డ్ ఈటీఎఫ్లు కానీ, సావరిన్ గోల్డ్ బండ్స్ కానీ, ఆర్ మ్యూచువల్ ఫండ్స్లో కానీ చేయండి తప్ప షార్ట్ టర్మ్ కోసం స్పెక్యులేషన్ నేను పెరుగుతుంది, మొన్న పెరిగింది, లాస్ట్ మంత్ పెరిగింది, అంతకుముందు పెరిగింది, ఈ సంవత్సరం 50% పెరిగింది, ఇంకొక 50% పెరుగుతుంది, బయట ఇంట్రెస్ట్ ఇచ్చే కన్నా నేను గోల్డ్ కొని పెట్టుకుంటే లాభం వస్తుంది అనుకోవడం మాత్రం రాంగ్. సో స్పెక్యులేషన్ కోసం కొనకండి, ఇన్వెస్ట్మెంట్ కోసం మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా గోల్డ్ మాత్రం ధైర్యంగా కొనుక్కోవచ్చండి.
యా, అంటే బంగారం అనేది ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో ఎవరి చేతిలో ఉండదు. సో పెరిగినా తగ్గినా కొనాల్సిందే. Yeah,
అలా ఏం లేదు. యాక్చువల్లీ బంగారం, ఎస్పెషల్లీ బంగారము తగ్గడం చాలా తక్కువ సార్లు జరుగుతుంది, వెరీ రేర్గా తగ్గుతుంది. సో పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే పెరిగే రేటు మాత్రమే మారిపోతూ ఉంటుంది. హిస్టారికల్లీ ఇప్పుడు ఇవాళ పరిస్థితుల ప్రకారం చూసుకుంటే 8.5% గోల్డ్ సంవత్సరానికి యాన్యువల్గా పెరుగుతూ ఉంటుంది. సో మీరు బంగారం కొంటే కంపల్సరీ సంవత్సరానికి ఎఫ్డి కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. సో కాకపోతే ఏంటంటే ఈ 1.5 ఇయర్ నుంచి మాత్రం అన్యూజువల్గా ఫాస్టర్గా పెరిగింది. ఇంత ఫాస్ట్ ఎప్పుడో అంటే హిస్టారికల్లీ ఒక 2-3 సార్లే జరిగింది ఇంత ఫాస్ట్గా పెరగడం. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. సో ఫ్యూచర్లో గోల్డ్ పెరుగుతుందంటే పక్కా పెరుగుతుంది, బట్ ఇదే రేట్లో పెరుగుతుందంటే పెరగకపోవచ్చు. ఒక స్లోగా ఒక రేంజ్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతుంది అంతే. సో అందుకే ఇప్పుడు రీసెంట్గా చూసిన ఏదైతే గెయిన్స్ ఉన్నాయో అది ఫ్యూచర్లో కూడా జరుగుతాయి అనుకోవడం మాత్రం తప్పు. అదర్వైజ్ మాత్రం పక్కా బంగారం పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రైస్ నుంచి మీరు ఇంకొక ఇవాళ 2025, 27లో చూస్తే కంపల్సరీ ఇవాళటి కన్నా ఒక 15-20% ఎక్కువగానే ఉంటుంది పక్క. సో అందుకోసం లాంగ్ టర్మ్ మాత్రం పక్కా పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మీ 15-20% మీ పోర్ట్ఫోలియోలో ఉంచుకోండి. అంతే తప్ప మొత్తాన్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి అప్పు తెచ్చి గోల్డ్లో ఇన్వెస్ట్ చేసి తర్వాత ఇబ్బందులు మాత్రం స్పెక్యులేషన్ మాత్రం చేయకూడదు.
yeah, thank you Anil గారు. So thanks for joining us. So గోల్డ్కి సంబంధించి చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. Thank you అండి.
Thank you అండి.